హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో మనము పెసరట్టు వేసుకున్నప్పుడు పెసరపిండి అనేది కొంచెం మిగులుతూ ఉంటుంది కదా, అది మళ్ళీ మరుసటి రోజుకు వేసుకోవాలంటే కొద్దిగా అయితే టేస్ట్ అయితే ఉండదు, కొంచెం పులిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా పిండి మిగిలినప్పుడు ఈ విధంగా స్నాక్స్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఒక హెల్తీ స్నాక్ అని కూడా చెప్పొచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తుంది. ఇక్కడ మిగిలిపోయిన పెసరపిండిని అయితే నేను ఈ విధంగా ఒక బౌల్లో అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ ఒక చాపర్లో అయితే నేను ఒక ఆనియన్ అయితే వేసాను, ఒక క్యారెట్ ముక్కలు అయితే వేసాను ఈ విధంగా కట్ చేసి, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ఈ ప్లేస్లో పాలాకున్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి, ఏదైనా ఆకుకూర ఉన్నా కూడా. ఒక కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసాను. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇలా మీకు చాపర్ లేకపోయినా వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మీ మనం పెసరపిండిని అయితే ఒక బౌల్కి వేసుకున్నాం కదా, అందులో అయితే వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వన్ కప్పు శనగపిండి అయితే నేను తీసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ బేకింగ్ పౌడర్ అర స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు చేతితో మంచిగా కలిపేసుకుందాము. పెసర పిండిలో లిక్విడ్ లాగా ఉంటుంది కదా, వాటర్ వేయకోకుండా ఫస్ట్ మనము ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత మీకు కొన్ని వాటర్ కావాలి అనుకుంటే పిండిని బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ అయితే నాకు ఇక్కడ వేసాను. మరి గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఈ విధంగా మనం బోండాలు వేస్తాం కదా, అట్లా వచ్చే విధంగా అయితే పిండిని మనం చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు పిండి ఉండాలండి. డ్రీకి డ్రీ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, అవి చిన్ని చిన్ని పునుగుల్లాగైతే మనం వేసుకుందామండి. చిన్నగా వేసుకోవాలి, పెద్దగా వేసుకున్నామంటే లోపల పిండి పిండిగా ఉంటుంది కదా, సరిగా కుక్ అవ్వదు. కొద్ది చిన్న చిన్నగా వేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. హెల్తీ స్నాక్ అని కూడా చెప్పొచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ అన్నీ వేసుకున్నాం కదా, ప్లస్ పాలాకైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నామంటే సాయంకాలంకి స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పీల్చుకున్నాయి. ఇలా అన్ని వాటిని ఈ విధంగా మనం రెడీ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ తక్కువగా పీల్చుకుంది, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల స్మూత్గా అయితే మనకు ఉన్నాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. Thank you for watching.